కేంద్ర ప్రభుత్వం కూడా 41 ఏళ్ళ నుంచి ఎటువంటి ఇంప్లిమెంటేషన్ అనేది జరపలేదు. గత 3 ఏళ్ల కింద 21లో ఎమిగ్రేషన్ బిల్ అనేది పెడుతున్నాము పార్లమెంట్లో అన్నారు, పెట్టలేదు. సో అవన్నీ పెడితే కొంచెం రాష్ట్రానికి మరియు లోపల ఉన్న జిల్లాలకి, కేంద్ర ప్రభుత్వానికి, ఇతర ఏజెంట్లకు అన్నిటికీ ఒక అనుసంధానం జరుగుతూ పనులు జరుగుతాయి. అండ్ విదేశాలలో ఉన్న రాయబార కేంద్రాలకు మీన్వైల్ కేంద్రము ప్రత్యేకమైన నిధిని వీరిపైన పెట్టి వీరి ఉపాధికి, వీరి ఉద్యోగాలకు, వీరి సంక్షేమానికి సపరేట్ నిధిని పెట్టి వీళ్ళను కాపాడుకుంటే బాగుంటుంది. మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ గల్ఫ్ జేఏసీ తరఫున మనకు కావాల్సిన హక్కులను మనం గట్టిగా అడగవచ్చు. దాంట్లో ముఖ్యంగా 2014 నుంచి ప్రతి కుటుంబానికి కూడా 5 లక్షలు రావాలి ఎక్స్గ్రేషియా చనిపోయిన కుటుంబానికి, మరియు తిరిగి వచ్చిన కార్మికునికి నిలబడడం కోసము ఒక ప్రత్యేకమైన లోన్ను పెట్టి వాళ్లకు ఒక ప్రత్యేకమైన ఉపాధికి మరియు వాళ్ళు నిలబడడం కోసం స్కిల్ ఏమైనా అవసరం ఉంటే దాని కొరకు బడ్జెట్తో కూడిన సహకారం చేయాలి. సేమ్ అట్లాగే ఇక్కడ నుంచి బయట దేశాలకు పోయినప్పుడు వాళ్ళకు కమ్యూనికేషన్ ఈజీ అవ్వడం కోసం అక్కడ కూడా ప్రత్యేకమైన లీగల్ ఎయిడ్ ఫ్రీగా పెట్టి, అంటే అక్కడ ఉన్న అడ్వకేట్స్ని పెట్టుకొని వాళ్ళకు అడ్వకేట్ ఫీజే కానీ అకామిడేషనే కానీ మిగతా ఫెసిలిటీస్ అన్నీ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం. సలహా మండలి అనేదానికంటే వీళ్ళందరినీ కూడా సలహా మండలి అనేది ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటే ఏం చేయగలుగుతుంది, వాళ్ళకు జీతాలు ఏంటి అనేది ఇట్లా ఏవో ప్రశ్నలు వస్తాయి. కాబట్టి బోర్డును పెట్టి ఈ బోర్డు లోపల వివిధ సంఘాలకు, వివిధ జిల్లాల సంబంధించిన అన్ని జిల్లాల వారికి సంబంధించిన వారికి ఎంప్లాయ్మెంట్ కానీ వాలంటీర్షిప్ కానీ ఇచ్చేసి వారికి కూడా ఉపాధి దొరికేటట్టుగా చేస్తే బాగుంటుంది. మన ప్రభుత్వం కేరళ తరహా లోపల మెంబర్షిప్ కార్డ్స్ ఇచ్చేసి వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ అనేది క్రియేట్ చేసి, అదర్వైజ్ ప్రవాస్ భారతీయ బీమా యోజన ఆల్రెడీ ఉన్నది, కానీ అది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, దానివల్ల అంత పెద్ద ఉపయోగం ఏమి వస్తలేదు, క్లెయిమ్స్ తక్కువగా ఉన్నాయి. కాబట్టి దానిని నార్మల్ డెత్ కూడా చేసేటట్టుగా చేస్తే బాగుంటుంది. అండ్ మీన్ వైల్ వీళ్ళు నిలబడడం కోసము ప్రత్యేకమైన బడ్జెట్ అనేది మన రాష్ట్రం పెట్టవలసి వస్తుంది. దానివల్ల వీళ్ళకి వచ్చే 30,000 నుంచి 30 లక్షల వరకు లోన్ తీసుకుని ఏదైనా పని చేసేటప్పుడు సమీకృతంగా కానీ ఇండివిజువల్గా కానీ ఏదో రకంగా వీళ్ళు లోకల్ ఏరియాలోనే నిలబడతారు. విదేశాల లోపల జాబ్స్ ఉంటాయి మంచిగా, కానీ వాళ్ళు డిమాండ్తో పోతే బాగుంటుంది, కానీ వీళ్ళు ఒక వీసాలకు డబ్బులు కట్టిపోతే బాగుండదు. కాబట్టి ప్రత్యేకమైన చర్యలను చేపట్టడం కోసం స్పెషల్గా బడ్జెట్ 500 కోట్లకి ప్రతి సంవత్సరం పెడితే కానీ సెట్ కాదనేది మన అభిప్రాయం. విదేశాలలో చదువుకునే స్టూడెంట్స్ వారికి విదేశాలకు వెళ్ళిన తర్వాత అకామిడేషన్స్ ఇష్యూస్ రావడమే కానీ, ఎక్కువ పేమెంట్స్ కట్టడం కానీ, తల్లిదండ్రులు దూరంగా ఉండడం వల్ల వాళ్ళకి అన్ని విషయాలు తెలియక చెప్పలేక బాధపడుతూ కొంతమంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ కుటుంబాలు అప్పుల పాలయ్యేటివి ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము అన్ని దేశాలకు కూడా అన్ని రకాలుగా సపోర్ట్ చేసేటట్టుగా ముందుకు రావాలనేది మా అభిప్రాయం.